మేమంతా సిద్ధం సక్సెస్ జోష్తో ఉన్న వైసీపీ అధినేత సీఎం జగన్ ప్రచారంలో మరింత దూకుడు పెంచారు. మేనిఫెస్టో విడుదల తర్వాత తనదైన స్టైల్లో జనంలోకి దూసుకుపోతున్నారు. రోజుకు 3 నియోజకవర్గాల్లో మెరుపు ప్రచారాలు నిర్వహిస్తూ పార్టీ అభ్యర్థుల్లో ఉత్సాహాన్ని నింపుతున్నారు. ఓవైపు చంద్రబాబు పాలనలో వైఫల్యాలను వివరిస్తూ, మరోవైపు 58 నెలల కాలంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమాన్ని వివరిస్తున్నారు. ఇవాళ అనకాపల్లి జిల్లా చోడవరంలో జగన్ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. చోడవరంలోని కొత్తూరు జంక్షన్లో నిర్వహించిన బహిరంగ సభలో సీఎం జగన్ చంద్రబాబుపై ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. చంద్రబాబు కోటేస్తే గోవిందా గోవిందా అంటూ ఎద్దేవా చేశారు. జగన్ కోటు వేస్తే అన్ని పథకాలు కొనసాగుతాయని, చంద్రబాబు కోటు వేస్తే అన్ని పథకాలు ఆగిపోతాయన్నారు.
ఆ పెద్ద జెండాలని కింద దించాలా, జెండాలని కింద దించాలన్నా.
ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు. బాబును నమ్మటము అనంటే కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టడమే అన్నట్టుగా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. మన చంద్రబాబును నమ్మితే ప్రజల జీవితాలు ఏమవుతాయో, గతంలో ఎలా ప్రజలు చెడిపోయారో, ఆయన మోసానికి ప్రజల బ్రతుకులు ఎలా అతలాకుతలమయ్యాయో చెప్పే గోవిందా గోవిందా. హైదరాబాదు 10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా ఉండాల్సింది బాబు వచ్చాక ఏమైంది? ఓటుకు కోట్లు కేసులో అడ్డగోలుగా దొరికిపోయి మన ఉమ్మడి రాజధాని గోవిందా గోవిందా. బాబును నమ్మి ఓటు వేసినందుకు ఢిల్లీతో రాజీపడి ప్రత్యేక హోదాను ఏం చేశాడు? దాన్ని గోవిందా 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 గోవిందా. అక్క చెల్లెమ్మల కుటుంబాలకు డబ్బు ఇవ్వలేదు. ఆ డబ్బంతా ఆయన దోచుకొని పంచుకున్నది. ఆ దోచుకొని పంచుకున్న డబ్బుల్లో చాలా డబ్బులు చంద్రబాబు దగ్గర ఉన్నాయి. కాబట్టి ఈసారి ఎన్నికలు వచ్చేసరికి ఏం చేస్తాడు? ఆ డబ్బులో నుంచి మీలో ప్రతి ఒక్కరికి కూడా ఓటుకు 2000 అంటాడు. అక్క ఓటుకు 2000 అంటాడు, అన్న ఓటుకు 2000 అంటాడు, అన్న ఓటుకు 2000 అంటాడు, ఓటుకు 2000 అంటాడు, ఓటుకు 3000 అంటాడు, కొన్ని కొన్ని చోట్ల ఓటుకు 4000 5000 కూడా అంటాడు.
ఇక్కడే మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, చంద్రబాబు డబ్బిస్తే వద్దు అనొద్దండి, డబ్బు తీసుకోండి. ఎందుకంటే ఆ డబ్బు మందే, ఆ డబ్బు మందే, మన దగ్గర మనల్ని దోచేసిన డబ్బే అదంతా. సూపర్ 6 అంటా ఉన్నాడు, నమ్మచ్చా? సూపర్ 7 అంటా ఉన్నాడు, నమ్మచ్చా? ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నాడు, నమ్మచ్చా? ఇంటింటికి బెంచ్ కార్ అంటా ఉన్నాడు, నమ్మచ్చా? నమ్మితే ఏమవుతుంది? నమ్మితే ఏమవుతుంది? నమ్మితే ఏమవుతుంది? కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టినట్టే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి.